యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 19 నుండి 27 వచనం వరకు జాగ్రత్తగా సావధానంగా వినండి. నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు. ప్రతి మనుష్యుడు వినటానికి వేగిరపడేవాడు, మాట్లాడడానికి నిదానించేవాడు, కోపించటానికి నిదానించేవాడు అయి ఉండాలి. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుతున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించడానికి శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి. ఇది శక్తిగల వాక్యం, సత్యవాక్యం. ఆత్మ లోపల ఇది నాటబడితే ఆత్మను రక్షించగల వాక్యం, అనగా నూతన జన్మానుభూతికి సాధనము కారణము అయిన వాక్యం. వాక్యములో ఆత్మను రక్షించే శక్తి ఉంది. వాక్యాన్ని గైకొనడమంటే ఏమిటి? మొదట వినటానికి వేగిరపడాలి. వాక్య అధ్యయన ఆసక్తిని పెంపొందించుకోవాలి. వాక్య పఠన, పరిశీలన, ధ్యానం, శ్రవణం, మననం ఇవన్నీ విశ్వాసియందు ఎక్కువగా కానరావాలి. వాక్యాన్ని గురించిన పుస్తకాలెన్నో ఉన్నాయి. కాని అన్నిటికంటే వాక్యం మనకెంతో ముఖ్యం. దేవుని వాక్యంలో దేవుడు మనతో మాట్లాడతాడు. వాక్యం వినాలి అనే కోరిక తీవ్రతరమవుతూ ఉండాలి. రోమాపత్రిక 10వ అధ్యాయం 17వ వచనం, వినుట చేత విశ్వాసము కలుగుతుంది, వినటం క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగుతుంది. రాయబడిన వాక్యం చదివినప్పటికంటే అది పలకబడినప్పుడు హృదయంలోకి వెళ్ళిపోతుంది. వినటం ఎంత ముఖ్యమో చూచారా? వినాలి, వింటూ ఉండాలి. విన్నదానిని ధ్యానించాలి. వాక్య సత్యానికి విధేయత చూపాలి. మనము వినదగిన వాక్యాన్ని వినదగిన వారమై ఉండాలి. మాట్లాడడానికి ఎంతో నిదానించాలి. మాట్లాడేటప్పుడు ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి. మన మాటలను గురించి దేవునికి లెక్క అప్పగించాలి. బోధకులు మాట్లాడే ప్రతి మాట అనాలోచితమై ఉండకూడదు. నోటికి వచ్చిందల్లా మాట్లాడకూడదు. ఆధ్యాత్మిక విషయాలలో మన స్వంత ఆలోచనలు, ఊహపోహలు పనికిరావు. బహిరంగ బోధకుడు 1 తిమోతి 3వ అధ్యాయం 6వ వచనం ప్రకారం గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండునట్లు కొత్తగా చేరినవాడై ఉండకూడదు. అతడు కోపించడానికి నిదానించేవాడై ఉండాలి. నరుని కోపము నీతిని నెరవేర్చదు. కొంతమందికి మాట్లాడే కొద్దీ వేడి ఎక్కువవుతుంది, వెలుగు తగ్గిపోతుంది, కోపోద్రేకం ఎక్కువవుతుంది. సిద్ధాంత పౌరుషం కొందరికి మరీ ఎక్కువ. ప్రేమను కనపరుస్తూ అవసరమైన చోట కఠినంగా మాట్లాడవచ్చు, అది దైవగుణం.
మాట్లాడే వ్యక్తి హృదయంలో మృదుత్వం ఉండాలి. వినేటప్పుడు సాత్వికం అవసరం. విన్న సత్యాన్ని వ్యతిరేకించి ఎదురాడకూడదు. నరుని కోపం క్షేమాభివృద్ధి నిరోధకం. ప్రసంగ వేదిక నుండి అవాకులు చవాకులు శాపనార్థాలు రాకూడదు. నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చలేదు, పైగా దానికి ఆటంకమవుతుంది, అవరోధమవుతుంది. వినేవారి హృదయాల్లో దేవుని నీతి నెరవేరాలి. బోధకుణ్ణి గురించిన వ్యతిరేక భావాలు శ్రోతల మనస్సుల్లోకి రాకూడదు. మన మాటలను బట్టి ప్రజలలో నూతన జన్మ, పరిశుద్ధత ప్రవర్తిల్లాలి కదా. హృదయంలో కల్మషము, దుష్టత్వము పోవాలి. వాక్య బీజం హృదయంలో నాటబడాలి. విర్రవీగే మనస్తత్వం నశించాలి. హృదయ కల్మషము, దుష్టత్వము పోయి ఆ స్థానంలో దేవుని వాక్యపు విత్తనం నాటబడాలి. హృదయము నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుంది, నాలుక కదులుతుంది. నీ చెవులు, నీ నాలుక ఈ రెండు నీ హృదయ స్థితిని సూచిస్తాయి. విను, అది హృదయాన్ని నింపుతుంది. అప్పుడు అదే నీ నోట నుండి వెలువడుతుంది. నీ నాలుక విషయం జాగ్రత్త. లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనం, మంచి నేల నుండే విత్తనము పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించేవారు. అలాంటి వారి హృదయాలలో దేవుని నీతి నెరవేరుతుంది. ఆత్మరక్షణకు దేవుని వాక్యం ఏకైక సాధనం. ఆత్మ భూమిలో నాటబడవలసిన విత్తనం దేవుని వాక్యం. మానవుని చిత్తం దేవుని కృపతో, దేవుని వాక్య శక్తితో పూర్తిగా సహకరించాలి. 22వ వచనం, మీరు వినేవారు మాత్రమే అయి ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించేవారై ఉండాలి. ఎవడైనా వాక్యమును వినేవాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తించని వాడైతే వాడు అద్దములో తన సహజముఖమును చూచుకునే మనుష్యుణ్ణి పోలి ఉన్నాడు. వాడు తనను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మరిచిపోతాడు గదా. అయితే స్వాతంత్ర్యమిచ్చే సంపూర్ణ నియమములో తేరిచూచి నిలకడగా ఉండేవాడు ఎవడో వాడు విని మరచేవాడు కాక క్రియ చేసేవాడై ఉండి తన క్రియలో ధన్యుడవుతాడు. శ్రోతలు వింటున్నారా? ఇక్కడ రెండు వర్గాల మనుషులు మనకు కనిపిస్తున్నారు: వినేవారు, చేసేవారు. దేవుని వాక్యాన్ని స్వీకరించిన వ్యక్తి ఆ వాక్యం ప్రకారం చెయ్యాలి. వాక్యాన్ని హృదయములోకి స్వీకరించటం, గైకొనడం వేరు, చెట్టు వేరు. దాన్ని చేసినప్పుడు అది ఫలం.
శ్రోతలు తాము విన్న వాక్యాన్ని జీవితాలకు అనువదించుకోవాలి, అన్వయించుకోవాలి. ప్రసంగ వేదిక జీవితాలను నిర్మించాలి. దేవుని వాక్యాన్ని ప్రజలు ప్రయోగాత్మకంగా స్వీకరించాలి. వాక్యం ప్రజల అనుదిన జీవితాలకు అన్వయం కావాలి. వింటే చాలు అనుకునేవారు ఆత్మవంచన చేసుకుంటున్నారు. భక్తి అంటే వినటము, ఆ ప్రకారము చేయటము. విన్నది చేయకపోతే మనిషి జీవం లేని ఛాయాచిత్రమే. సిద్ధాంతం విషయంలో, సువార్తను గురించిన కార్యక్రమాల విషయంలో ఆసక్తి కలిగిన వారై ఉండవచ్చు. అయినా అనుదిన జీవితంలో పరిశుద్ధత లోపిస్తే, వారు విన్నది వారిలో క్రియాశీలమైన ప్రేరణ కలిగించకపోతే ఎవరికీ ఎట్టి ప్రయోజనమూ ఉండబోదు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులున్నారు. వీరిద్దరూ తమ ముఖాలను అద్దంలో చూచుకుంటున్నారు. సత్యవాక్యం ఆధ్యాత్మిక అద్దం. దేవుని వాక్యంలో మానవునికి దేవుడు కనపడతాడు. అంతేకాదు, అదే బైబిలులో పాపి అయిన మానవుడు తనను తానే చూచుకోగలడు. ఊరికే వాక్యం వినేవాడు అద్దంలో ఓ క్షణం తనెలా ఉన్నాడో చూస్తాడు. ఆ తరువాత ఆ సంగతే మరచిపోతాడు. తన ప్రాచీన స్వభావం, తన అంతరంగ పురుషుడు ఎలా ఉన్నాడో ఒక్క క్షణంలో మర్చిపోతాడు. వాక్యం విని ఆ ప్రకారం చేసేవానికి అది స్వాతంత్ర్యమునిచ్చే సంపూర్ణ నియమం. తాను చూచింది అతడు మరచిపోడు. అది అతనికి రోజంతా జ్ఞాపకముంటుంది. పరిశుద్ధాత్మ అతని హృదయంలో స్వాతంత్ర్యమును ఇచ్చే సంపూర్ణ నియమాన్ని స్వయంగా రాస్తాడు. సువార్త అద్దంలోకి చూచిన వ్యక్తులు ఇద్దరిలో ఎంత వ్యత్యాసమున్నదో చూచారా? ఒకడు అందులోకి ఊరికే చూస్తాడు, రెండోవాడేమో తేరి చూస్తాడు. రెండోవాని చూపు చాలా సునిశ్చితమైంది. నిదానించి చూస్తూ తేరి చూచి పరిశీలించి స్వాతంత్ర్యమిచ్చే నియమాన్ని వ్యక్తిగతంగా తన జీవితానికి అన్వయించుకుంటాడు. ఇతడు క్రియయందు ధన్యుడు, క్రియాశీలి. ఒకడు చూచి వెంటనే పోతాడు, మరొకడు ఎడతెగకుండా చూస్తాడు. ఒకనికి నిర్లక్ష్యం, చూచి చూడనట్లు వెళ్ళిపోతాడు. మరొకడు నిలకడగా దానిపైననే చూపు నిలుపుతాడు. తాను చూచింది హృదయం మీద ముద్రించబడే వరకు చూస్తాడు. ఒకడు చూచింది మరిచిపోతే మరొకడు చూచింది చేస్తాడు. మొదటివాడు తన లోపాలు, తన మచ్చలు అద్దంలో చూచి వాటిని గురించి ఎట్టి చర్య తీసుకోడు. కాని రెండోవాడు తానెవరో తెలుసుకుంటాడు, తనను తాను సరిదిద్దుకుంటాడు. మొదటివాడు ఊరికే వింటాడు, అంతే. రెండోవాడు విని ఆ ప్రకారం చేస్తాడు. ఇతడే ధన్యుడు.
దేవుని పవిత్ర చిత్తానికి పూర్తిగా లోబడి పరిశుద్ధంగా జీవించే వ్యక్తి అభినందనీయుడు. 26, 27 వచనాలు. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరచుకుంటూ భక్తిగలవాడిని అనుకున్న ఎడల అతని భక్తి వ్యర్థమే. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమును అయిన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించటము, ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా తనను తాను కాపాడుకొనటమే. శ్రోతలు, క్రియలు చేసేవాడు తన క్రియలో ధన్యుడవుతాడు. ఆ ధన్యక్రియ ఏదో యాకోబు వివరిస్తున్నాడు. భక్తిగలవాడు నోటికి కళ్ళెం పెట్టుకుంటాడు. హృదయంలో యథార్థత గలవాడై ఉంటాడు. నోటి మాటకు హృదయము నిండి ఉన్న దానికి పొంతన లేకపోతే అది భక్తి కాదు, వేషధారణ. నోటికి కళ్ళెం అంటే ఇది క్రైస్తవ నియమం. నీ మాటల్లో నీ సౌశీల్యం ఉట్టిపడాలి. ఊరికే విని మాట్లాడేవారి నాలుకకు కళ్ళెం పెట్టాలి. అతడు వేషధారి, ఆత్మవంచకుడు. అతడు చేసే ఆరాధన వెక్కిరింత. నాలుకతో పాపం చేసేవారలారా, నాలుకకు కళ్ళెం పెట్టుకోండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36, 37 వచనాల్లో ప్రభు అన్నాడు, మనుష్యులు పలికే వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉంటుంది. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పునొందుతావు, నీ మాటలను బట్టే అపరాధివని తీర్పునొందుతావు. దావీదు అన్నాడు, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుంటాను. ఈ పాపలోకములో విశ్వాసి మైలపడకుండా జాగ్రత్త పడాలి. యేసుక్రీస్తు యొక్క ప్రాయశ్చిత్తార్థ రక్తంలో పూర్తిగా కడగబడిన తరువాత లోకమాలిన్యము తనను అంటకుండా విశ్వాసి జాగ్రత్త పడాలి. ఈ లోకంలో ఉండగానే పరలోకంలో ఉన్నట్లు జీవించాలి. చెడును ఎదిరించడానికి నైతిక ధైర్యాన్ని పుంజుకోవాలి. పరిశుద్ధ జీవితమే దేవునికి ఇంపైన అర్పణ. లోకంలో శ్రమలు, బాధలు, దరిద్రం ఎక్కడ చూచినా తాండవిస్తున్నాయి. యేసుక్రీస్తు అందరికీ మేలు చేస్తూ సంచరించాడు. మనము ఆయనలాగా పనిచెయ్యాలి. అక్కరలో పొరుగువారికి సాయపడాలి. దీనులైన దరిద్రులను అల్పులైన ఈ నా సహోదరులు అంటున్నాడు యేసు ప్రభు. పరిశుద్ధత, పరోపకారం ఈ రెండూ దేవుని ఆరాధనను అర్థవంతం చేస్తాయి. సోదరీ సోదరులారా, వింటున్నారా?
దేవుని వాక్యం మనమందరము బాగా వినాలి. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం, 1 కొరింథీ 2వ అధ్యాయం 14వ వచనం మీ దృష్టికి తెస్తాము. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలగను విభజించునంత మట్టుకు దూరుతూ హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తూ ఉన్నది. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయాలను అంగీకరించడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగినవి. శ్రోత, నీవు దేవుని బిడ్డవు. దేవుని ఆత్మ నీలో నివసిస్తున్నాడు. నీకు దేవుని వాక్యం నేర్పేవాడు ఆయనే. ఈ విశ్వమంతటికీ సృష్టికర్త, పాపుల విమోచకుడు నీతో మాట్లాడగోరుతున్నాడు. అప్రమత్తంగా ఉండు. వినటానికి వేగిరపడు, త్వరపడు. మాట్లాడేటప్పుడు నిదానించు. దేవుడు మనకు రెండు చెవులిచ్చాడు, కాని నోరొక్కటే ఇచ్చాడు. రక్షించబడిన బిడ్డలు వాక్యానుభవం లేకుండా ఏవేవో మాట్లాడకూడదు. వాక్యానికి విరుద్ధమైన సంగతులను గురించి మాట్లాడితే మరీ అపాయం. వాక్యం నేర్చుకునే వరకు నాలుకకు కళ్ళెం పెట్టుకుంటే మంచిది. వెనకటికి ఒక గురువుగారి దగ్గరికి కొత్తగా ఒకడు శిష్యుడుగా వచ్చి చేరాడట. గురువుగారు మాట్లాడకముందే శిష్యుడు 10 నిమిషాలు మాట్లాడాడట. గురువన్నాడు, శిష్యా, నీవు నాకు రెట్టింపు గురుదక్షిణ ఇవ్వాలి. ఎందుకంటే నేను నీకు ఇవ్వదలచిన ఉపదేశం ఇంకా నేను ఇవ్వలేదు. ఇంతలోకే నీవు మాట్లాడావు. ఇప్పుడు నీకు కొత్త పాఠం నేర్పాల్సి వచ్చింది. నీవు నోరు ఎలా మూసుకోవాలో, నాలుకకు కళ్ళెం పెట్టుకోవాలో అదనంగా నీకిప్పుడు పాఠం చెప్పాలి గదా. కోపపడే విషయంలో కూడా నిదానించాలి. మత వివాదాలలో వేడి ఎక్కించుకోవద్దు. ఊరికే నోరు పారేసుకోవద్దు. కోపంతో రెచ్చిపోవద్దు. నీకెంత సిద్ధాంత జ్ఞానమున్నా సర్వసత్యం నీకు ఉండదని గ్రహించు. పరిశుద్ధాత్మ నిన్ను సర్వసత్యములోకి నడిపిస్తానన్నాడు గదా. కొందరున్నారు, వారికి ముక్కు మీద కోపముంటుంది. ఎవరేది చెప్పినా దాన్ని ఖండిస్తూ ఉంటారు. ఎవరితోనూ ఏకీభవించరు. ఈ విధంగా వీరు తమ సాక్ష్యాన్ని పాడు చేసుకుంటారు. వీరే దేవునికి ఒక సమస్య అయి కూర్చుంటారు. నరుని కోపం దేవుని చిత్తానికి, దేవుని నీతికి ఎల్లప్పుడూ విరుద్ధమే.
దేవుడు నీలాగా కోప్పడడు. ఆయనను సమర్థించడం కోసం నీవెందుకు కోప్పడుతున్నావు? ఆయన మనుషులను రక్షించే పనిలో ఉన్నాడు. నీవు ఆయనకు జత పనివాడవు గదా. దేవుని వాక్యం ఉన్న చోట కల్మషము, దుష్టత్వము ఉండవు. పాపం నిన్ను బైబిలు నుండి దూరం చేస్తుంది, లేదా బైబిలు నిన్ను పాపం నుండి దూరం చేస్తుంది. ఆత్మరక్షణకు బైబిలు వాక్యం ఎంతో అవసరం. వాక్యం హృదయభూమిలో నాటబడాలి. సోదరుడా, సోదరి, నీ హృదయంలో వాక్య బీజం నాటబడి ఉంటే నీవు రక్షించబడిన వ్యక్తివి. రక్షించబడిన వ్యక్తి రక్షించబడుతూ ఉంటాడు, రక్షించబడతాడు. రక్షణ త్రికాలాత్మకమైనది. రక్షణ నీలో ఆరంభమై నిత్యత్వము వరకు వర్తమాన కాలము గుండా కొనసాగుతుంది. దేవునికి స్తోత్రం. వాక్యం విని ఆ ప్రకారం చేసేవారే బైబిలు యొక్క సరికొత్త అనువాదమవుతారు. దేవుని వాక్యం చెప్పింది క్రియాభాషలోకి మనం అనువదించాలి. 2 కొరింథీ 3:2-3 వచనాలు. మా హృదయముల మీద రాయబడి ఉండి మనుష్యులందరూ తెలుసుకుంటూ చదువుకుంటున్న మా పత్రికలు మీరే కారా? రాతి పలక మీద గాని సిరాతో గాని రాయబడక మెత్తని హృదయములు అనే పలకల మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరచబడుతున్నారు. ఈ పాఠంలో 22వ వచనం గమనించండి. దేవుని వాక్యం ఒక ఆజ్ఞ. 23, 24 వచనాలు ఆ ప్రకారం చెయ్యకపోతే అపాయం. 25వ వచనం దేవుని వాక్య విధానం. దేవుని వాక్యం సజీవం గనుక అది మనం జీవించే వాక్యం. దేవుని వాక్యం నీ నుండి క్రియాశీలమైన విశ్వాసాన్ని కోరుతున్నది. యోహాను సువార్త 7వ అధ్యాయం 17వ వచనంలో ప్రభువు ఏమన్నాడు? ఎవడైనా దేవుని చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధిస్తున్నానో అతడు తెలుసుకుంటాడు. కీర్తనలు 34:8 వచనం. యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకోండి. నీవు ఏ పుస్తకమైనా చదువు గాని అది నిన్ను ఆజ్ఞాపించదు. గాని బైబిలు నిన్ను ఆజ్ఞాపించి అలా చేయవలసిందని శాసిస్తుంది. యోహాను సువార్త 3వ అధ్యాయం 36వ వచనం. కుమారుని యందు విశ్వాసముంచిన వాడే నిత్యజీవము గలవాడు. కుమారుణ్ణి అంగీకరించని వాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉంటుంది.
మారు మనసు పొందండి, నా వద్దకు రండి, విశ్వసించండి అని ప్రభువు పిలుస్తున్నాడు. ఇదే బైబిలు వాక్య సందేశం. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. రండి అంటోంది బైబిలు. 2 కొరింథీ 6వ అధ్యాయం 2వ వచనం, కీర్తనలు 95 వచనం 7. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. వాక్యం విధేయతను నీ నుండి కోరుతుంది. రక్షణ లేని ప్రజలను నమ్మమంటున్నాడు గాని వారినేమైనా చెయ్యమని ఆయన ఆజ్ఞాపించలేదు. దేవుడు తన బిడ్డలను మాత్రమే ఆజ్ఞాపిస్తాడు. వాక్యం నీలోని పాపాలను ఎత్తిచూపుతుంది. దాని గురించి నీవు వెంటనే చర్య తీసుకోవాలి, లేకపోతే ప్రమాదం. చాలామంది బైబిళ్లు కొంటారు గాని చదవరు. ఇలాంటి బైబిలు ప్రేమ కేవలం వేషధారణ. దేవుని వాక్యమనే అద్దంలో నీకు నాకు మన నిజస్వరూపం కనిపిస్తుంది. దేవుని వాక్య దర్పణంలో చూచుకున్నవారు దేవుని సంపూర్ణమైన నియమాన్ని, స్వాతంత్ర్యమిచ్చే ఆత్మ నియమాన్ని గుర్తించగలుగుతారు. ఈ సంపూర్ణ నియమం ధర్మశాస్త్రం కాదు, ఇది దేవుని కృప. యాకోబు తన పత్రికలో విశ్వాస నియమాన్ని గురించి మాట్లాడుతున్నాడు. పాత నిబంధనలో ప్రేమలో ధర్మశాస్త్ర నియమం ఉంది. కొత్త నిబంధన కృపా నియమంలో దేవుని ప్రేమ ఉంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 36వ వచనం, కుమారుడు మిమ్ములను స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులు. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటారు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో పౌలన్నాడు, ఒకరి భారములను ఒకరు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చండి. ఇది క్రీస్తు నియమం, కృపానియమం, ధర్మశాస్త్ర నియమం కాదు. 1 యోహాను 5వ అధ్యాయం 3వ వచనం, మనము ఆయన ఆజ్ఞలను గైకొనడమే దేవుణ్ణి ప్రేమించటం. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. క్రీస్తునందున్నవారు క్రీస్తుకే పూర్తిగా విధేయులు. క్రీస్తునందున్నవారు ధర్మశాస్త్రాన్ని మించి జీవించగలరు. కృప వెలుగులో ధర్మశాస్త్రమే బలహీనమైంది. ధర్మశాస్త్రం ప్రకృతి సంబంధులకు, గాని మనకు దానిని మించిన కృప క్రీస్తునందున్నది. మనం ధర్మశాస్త్ర బానిసలం కాము, స్వాతంత్ర్యమిచ్చే ఆత్మ నియమానికి చెందిన దేవుని బిడ్డలం. దేవుని వాక్యాన్ని బాగా తెలుసుకుని ఉండాలి. అప్పుడు నిశ్చింతగా ఆయన చెయ్యి పట్టుకొని నడిచి వెళుతాము. దేవుని బిడ్డలు జ్ఞానమందు దినదినము ఎదుగుతూ ఉండాలి. ప్రియశ్రోత, క్రీస్తునందు మతం లేదు, మతదాస్యం లేదు. మతాచారాలకు మనం బందీలము కాము. మతంలో క్రీస్తు ఉండడు. క్రీస్తునందు మతం కాదు, నిత్యజీవమున్నది. క్రైస్తవమంటే క్రీస్తే. విశ్వాసులారా, మీ నాలుకల విషయమై జాగ్రత్త. మనం ఈ లోకంలో ఉన్నాము గాని మనము లోక సంబంధులము కాము. ఒక అబ్బాయి చాలా బీద కుటుంబంలో పుట్టాడు. అతనికి 6 సంవత్సరాల వయస్సు వచ్చింది. ఆ కుటుంబానికి లక్షాధికారి ఒక స్నేహితుడున్నాడు. అతడు అబ్బాయిని పెంచుకుంటాను అన్నాడు. ఆ అబ్బాయి తండ్రి అతన్ని చాటుకు తీసుకుపోయి అడిగాడు, బాబూ, నీవాయనతో వెళ్తావా? నీకేది కావాలంటే అది ఇస్తాడు, నిన్ను పెంచుకుంటాడు. ఆ అబ్బాయి అన్నాడు, నాన్న, నేను వెళ్ళను. ఎందుకంటే అతడు అన్నీ ఇస్తాడు నిజమే, కాని నిన్ను ఇవ్వలేడు కదా. పాఠం ఇంతటితో సమాప్తం. దైవాశీస్సులు.